హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల వేరే వాళ్ళకి సజెషన్లోకి వెళ్తుంది, అలాగే మన ఛానల్ గ్రోత్ అవుతుంది. వాళ్ళకు కూడా నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. అలా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల మీకు కూడా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇంకా సింహాచలం కొండపైకి అయితే వెళ్ళిపోయామండి. ఘాట్ రోడ్ అయితే ఎక్కేసాము. ఇంకా నాకు బస్సు కారు ఇవేమీ పడవండి, వామిటింగ్ స్టార్ట్ అయిపోతే ఎక్కిన వెంటనే అనీజీగా ఉంటుంది, రకరకాలుగా ఉంటుందండి, తిప్పడం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అస్సలు ఎక్కడికి వెళ్తున్నానో కూడా ప్రశాంతంగా వెళ్ళలేను. ఇంకా అందుకని మా వారైతే బండి మీద వెళ్ళిపోదామన్నారని బండి మీద స్టార్ట్ అయిపోయామండి. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం కూడా అయిపోయింది. బయటకు వచ్చి మా వారికి ఒక ఫోటో కావాలంటే తీస్తున్నాను అనమాట. ఇంకా జనం చూసారు ఎంత జనం ఉన్నారోనండి, మంగళవారం అయినా సరే. ఇంకా శనివారం ఆదివారం అసలు చెప్పనవసరం లేదు, కిక్కిరిసిపోయి ఉంటారు. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే లోపలికి ఎంట్రన్స్. బ్యాక్ సైడ్ నుంచి అయితే బయటికి రావడానికి దారి ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే రాళ్ళు పేరుస్తున్నారండి. ఎందుకు పేరుస్తారో ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది కదా, భోజనం చేయడానికి అయితే వెళ్ళిపోతున్నమాట. ఇంకా భోజనం చేసి ఇంటికి బయలుదేరిపోవడమే. ఇంకా ఇదిగోండి నేను మా వారి ఫోటో అయితే ఒకటి క్లిక్ చేసుకున్నాం. ఎలా ఉన్నాం?